నిన్నటి అపజయాన్ని మర్చిపో, ఈరోజు కొత్త విజయాన్ని ఆహ్వానించు. పనిచేయడం మానేస్తే తప్ప పరాజయం లేదు. మీ కలలు నిజం కావాలంటే మీరు ముందుగా అవి సాధించగలరని నమ్మాలి. సఫలం అయ్యేవాడు ప్రయత్నాన్ని ఆపడు, ప్రయత్నాన్ని ఆపేవాడు సఫలం కాడు. ప్రతి ఒక్క రోజును కొత్త అవకాశం అని భావించు, నీ లక్ష్యాలకు దగ్గర అవ్వు. నీ ప్రయత్నం తక్కువైతే నీ ఫలితాలు కూడా తక్కువగానే ఉంటాయి. విజయం నీ బలానికి పరీక్ష కాదు, అది నీ పట్టుదలకి ప్రతిఫలం. చిక్కులు, అడ్డంకులు నీ ప్రయాణంలో భాగమే, వాటిని దాటడం నేర్చుకో. ప్రమాదం లేకపోతే విజయం తీయని గాథ కాదు. నీవు నిన్ను నమ్ముకున్నప్పుడే ప్రపంచం నిన్ను నమ్ముతుంది. సంఘర్షణ లేకుండా సాధన ఉండదు, సాధన లేకుండా విజయం ఉండదు. ఆలోచనలకు పరిమితులు పెట్టకు, నిన్ను నీవు కొత్త ఎత్తులకు తీసుకెళ్ళు. నిన్నటి తప్పులు మరిచి నేటి విజయాల మీద దృష్టి పెట్టు. పట్టుదల, కృషి, ధైర్యం ఇవే నిజమైన విజయానికి మార్గదర్శకాలు. ఎప్పుడూ కొత్తగా నేర్చుకుంటూ ఉండే మనసుకు విజయాలు తప్పక వస్తాయి. ఈరోజు నువ్వు వేసే ప్రతి చిన్న అడుగు నిన్నటి కంటే నిన్ను మెరుగ్గా మార్చుతుంది. ప్రతిసారీ విజయం వస్తుందని ఆశించకు, కాని ప్రతి ప్రయత్నం నీకు కొత్త పాఠం నేర్పుతుంది. సూర్యుడు రోజూ ఉదయిస్తూనే ఉంటాడు, మరి నువ్వు ఎందుకు ఆగిపోవాలి? అసాధ్యం అనేది ఒక భయం మాత్రమే, అది నిజం కాదని నిరూపించు. విజయం ఎప్పుడూ సులభం కాదు, కానీ నిన్ను నువ్వు నమ్ముకున్నావంటే దాని వైపే నడిపిస్తుంది. నిన్నటి కన్నా నేడు మెరుగ్గా ఉండేందుకు రోజుకు ఒక్క మెట్టు పైకెక్కు. సంకల్పం గట్టిగా ఉంటే ఏ లక్ష్యమైనా సాధించగలం. కష్టానికి కడుపు నిండదు, కానీ మనసు నిండుతుంది. మొదటి అడుగు వేయడానికి భయపడకు, విజయానికి దారి అక్కడి నుండే మొదలవుతుంది. ఆలోచనల మీద కాక ఆచరణ మీద దృష్టి పెడితే విజయమే నీకు దాసోహం.